క్లియోపాత్రా వాళ్ళ తండ్రి చనిపోయాక రాజయ్యే అవకాశం క్లియోపాత్రా వాళ్ళ తమ్ముడికి వచ్చింది. కానీ తాను వయసులో చిన్నవాడు, రాజకీయం తెలియనివాడు. సో క్లియోపాత్రాకున్న రాజకాంక్ష వల్ల అండ్ వేరే వాళ్ళకి వాళ్ళ రాజ్యం వెళ్ళకూడదని తన తమ్ముణ్ణి పెళ్లి చేసుకుంది. తర్వాత ఈజిప్ట్కి వచ్చిన జూలియస్ సీజర్ని తన అందంతో తన తెలివితేటలతో ఆకట్టుకుని సీజర్ కొడుకుని క్లియోపాత్ర కంటుంది. అలా సీజర్ సపోర్ట్తో ఈజిప్ట్కి మహారాణిగా మారింది క్లియోపాత్ర. ఆ సమయంలోనే రోమ్లో జరిగిన తిరుగుబాటులో సీజర్ని చంపేసి మార్క్ యాంటోనీ రాజుగా మారాడు. అప్పుడు తన రాజ్యం మళ్ళీ కోల్పోకూడదని తాను మార్క్ యాంటోనీని కలిసి మళ్ళీ తన అందంతో తన ఆలోచనలతో మార్క్ యాంటోనీని కూడా వశం చేసుకుంటుంది. తన రాజ్యాన్ని ఒక యుద్ధం కూడా చేయకుండా కాపాడుకుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రపంచంలోనే most dangerous and powerful art ఒకటి ఉంది, అదే సెడక్షన్, అంటే ఆకర్షణ. క్లియోపాత్ర తన రాజ్యం కోసం, తన మహారాణి హోదా కోసం ఎలాంటి యుద్ధం చేయలేదు. తనకున్న అందం, తెలివితేటలు, మాటకారితనం ఇలాంటివన్నీ ఉపయోగించి పవర్ని నిలబెట్టుకుంది. ఇలాంటి ఎన్నో కథలు చదివిన Robert Greene, the 48 Laws of Power రచయిత, సెడక్షన్ అనేది చాలా డేంజరస్ అండ్ పవర్ఫుల్ ఆర్ట్ అని తెలుసుకుని దాని మీద ఒక పుస్తకం రాశారు. అదే the art of seduction. ఈ పుస్తకం ఎంత డేంజరస్ అంటే కొన్ని దేశాల్లో దీన్ని బ్యాన్ చేశారు. అలాగే చాలా జైల్స్లో కూడా ఖైదీలు ఇలాంటి పుస్తకాలు చదివితే వాళ్ళకి మ్యానిపులేషన్ స్కిల్స్ అన్నీ అలవాటు అవుతాయని, వాళ్ళ చాము ఉపయోగించి ఎలా మోసం చేయొచ్చో తెలుసుకుంటారని ఈ పుస్తకాన్ని జైల్స్లో, చాలా కమ్యూనిటీస్లో, కొన్ని దేశాల్లో బ్యాన్ చేశారు. మరి అలాంటి డేంజరస్ పుస్తకంలో ఏముంది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్లోని వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇది ఆల్గోరిథంకి ఉపయోగపడుతుంది అండ్ మన వీడియోస్ ఇంకా ఎక్కువ మందికి చేరువవుతుంది. Do not be over eager. ఒకళ్ళ మీద మనకి ఇష్టం ఉన్నప్పుడు మనం చేసే ఒక తప్పు పని ఉంది. వాళ్ళ మీద ఉన్న ఇష్టాన్ని ఓపెన్గా చూపించేస్తూ ఉంటాం. మాటలతో చేతలతో కానీ ఎప్పుడూ కూడా మన ఇష్టాన్ని కంట్రోల్డ్గానే చూపించాలి. ఈ కథ వినండి, మీకు పాయింట్ అర్థమవుతుంది. ఫ్రెంచ్ కింగ్ లూయిస్కి బాగా ఇష్టమైన సామంతరాజు లజూన్ అని ఉండేవాడు. అతను అందగాడు అండ్ తెలివైనవాడు. అలాగే కింగ్ లూయిస్కి ఒక కజిన్ ఉంది, మాంట్ పెన్షియర్. ఈమె రాజ్యంలోనే చాలా ధనవంతురాలు. ఒకసారి కింగ్ లూయిస్ ఇచ్చిన పార్టీలో వీళ్ళిద్దరూ కలిశారు. అయితే మాంట్ పెనేషియర్కి అందగాడైన లజూన్ బాగా నచ్చాడు. లజూన్ కూడా మాట్లాడుతున్నాడు కానీ మరీ క్లోజ్ అవడం లేదు. ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు కానీ చాలా కంట్రోల్డ్గా ఒక ఫ్రెండ్ లాగా ఉంటున్నాడు. దీనివల్ల మాంట్ పెన్షియర్కి లజూన్ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఇంకా పెరిగిపోయింది. కానీ లజూన్ మాత్రం స్లో అండ్ స్టడీగా వెళ్ళాడు. ఇంకా మాంట్ పెనేషియర్ ఈడు చెప్పేలా లేడని ఆమె ప్రపోజ్ చేసేస్తుంది.
ఆకట్టుకోవడంలో ఆరితేరిన వాళ్ళు స్పైడర్ వెబ్ లాగా కనిపించకుండా ఒక స్ట్రాంగ్ వెబ్ని తయారు చేస్తారు. దాంట్లో వాళ్ళ టార్గెట్ తెలియకుండానే ఆ వెబ్లో ఇరుక్కుపోతాడు. అందుకే ఈ పుస్తకంలోని ఒక లెసన్, ఓవర్ ఈగర్గా ఉండకూడదు. మనకి ఒకరు నచ్చారు అంటే మనకున్న ఇష్టాన్ని ఒకేసారి అంతా చూపించకూడదు. అంతు చిక్కనట్టు మనం మన ఇంట్రెస్ట్ని దాచుకుంటేనే అవతల వారిలో మన మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అదే మనం గనక ఉన్న ఇష్టాన్ని ఎక్కువగా చూపిస్తే మనం డెస్పరేట్గా ఉన్నట్టు వెళ్తుంది. అండ్ మనలోని డెస్పరేషన్ వేరే వాళ్ళకి అస్సలు నచ్చదు. సో ఇక్కడ ఈ కథలో లజూన్ లాగా మన టార్గెట్కి డెస్పరేట్గా కనిపించకుండా తానే మన వైపు వచ్చేలా మనం ఉండాలి, వ్యవహరించాలి. సో మిమ్మల్ని నోటీసబుల్గా ఉంచండి, కనపడేలాగా ఉండండి, వాళ్ళని చూడండి, కానీ అప్రోచ్ అవతల వాళ్ళని అవ్వనివ్వండి. అప్పుడు సెడక్షన్ పనిచేస్తుంది. సీమా ఆనంద్ ఈవిడ గురించి కొంతమందికి తెలిసే ఉంటుంది. ఒక రిలేషన్షిప్లో ఆడామగ ఎలా ఉండాలో ఎంతోమందిని ఈవిడ ఎడ్యుకేట్ చేస్తుంది. అండ్ ఈవిడ పాడ్కాస్ట్ ఇవన్నీ కూడా చాలా బాగా క్లిక్ అవుతున్నాయి. మీకు గనక ఈవిడ గురించి తెలియకపోతే తెలుసుకోండి. అండ్ ఈవిడ రాసిన ఆర్ట్స్ ఆఫ్ సెడక్షన్లో ఎన్ని రకాలుగా ఒక రిలేషన్షిప్లోని మ్యాజిక్ని వర్కౌట్ చేయొచ్చో చెప్పారు. అండ్ ఈ పుస్తకం మనకి కుకు ఎఫ్ఎంలో అందుబాటులో ఉంది, అది కూడా తెలుగులో. సో తప్పకుండా వినండి. అండ్ కుకు ఎఫ్ఎంలో ఇలాంటి ఎన్నో పుస్తకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. అలాగే Kuku FM 7 days free trial offer చేస్తుంది. సో తప్పకుండా కుకు ఎఫ్ఎం ట్రై చేయని వారు ఎవరైనా ఉంటే మీకు 7 days కుకు ఎఫ్ఎంలో ఉన్న అన్ని పుస్తకాలు ఫ్రీగా వినవచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. కుకు ఎఫ్ఎంతో మీ మనసుకు నచ్చింది వినండి. Don't be an easy conquest. Napoleon Bonaparte French మిలిటరీలో జీనియస్. తాను కావాలి అనుకుంటే తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోగలడు. కానీ జోసెఫీన్నే ఏరి కోరి కావాలని చేసుకున్నాడు. ఎందుకు? నెపోలియన్ని జోసెఫీన్ పార్టీలకి పిలిచేది. నెపోలియన్తో పాటు ఎంతోమంది మగవాళ్ళు ఉన్నా అందరిలో కూడా జోసెఫీన్ మాత్రం నెపోలియన్ని ఒక్కడనే స్పెషల్గా చూసుకునేది. అతని దగ్గరే ఉండేది, అతనికి ఏం కావాలంటే చేసేది. అయితే నెపోలియన్ ఇటలీ దేశాన్ని ఆక్రమించుకోవడానికి వెళ్ళినప్పుడు జోసెఫీన్ నెపోలియన్ని అవాయిడ్ చేయడం మొదలుపెట్టింది. తనని ఇటలీకి రమ్మంటే రాను అనడం, నెపోలియన్ ఎన్ని ఉత్తరాలు రాసినా సమాధానం ఇవ్వకపోవడం, ఇలా చేయడంతో నెపోలియన్ ఉండబట్టలేక జోసెఫీన్ కోసం ఇటలీ నుంచి తిరిగి ఫ్రాన్స్కి వచ్చేశాడు. అలా జోసెఫీన్ నెపోలియన్ బోనపార్టే the గ్రేట్ని కూడా ఆకర్షించి పెళ్లి చేసుకుంటుంది. సెడక్షన్, ఆకర్షణ అనేది ఒక సైకలాజికల్ గేమ్. వేరే వాళ్ళని మన గురించి తప్ప ఇంకేమీ ఆలోచించనివ్వకుండా మన ధ్యాసలోనే వాళ్ళు ఉండేలాగా చేయడం సెడక్షన్లోని మెయిన్ పాఠం. మనలో ఎప్పుడూ కూడా ఒక యాంబిగ్విటీ ఉండాలి, అంటే ఒక టైప్ ఆఫ్ సందిగ్ధత అనేది ఉండాలి. నా మీద ఇష్టం ఉంది కానీ ఇలా ఎందుకు చేస్తుంది అనే సందిగ్ధత కల్పించడం సెడక్షన్లోని మెయిన్ పాయింట్. ఏ రోడ్డు మీద పడితే ఆ రోడ్డు మీద తిరిగేవాడు ఉంటాడు, కానీ వాడు ఎవరెస్ట్ ఎక్కినప్పుడే ఆనందపడతాడు. అలాగే మనం కూడా వేరే వాళ్ళకు ఒక ఎవరెస్ట్ అన్నట్టు ఫీల్ అవ్వాలి. ఈజీగా ఉండకూడదు, కొంచెం కాంప్లెక్సిటీస్ మెయింటైన్ చేయాలి. అప్పుడు మనం అంటే ఎవరైనా కూడా పడిచేస్తారు, మన వెంటే పడతారు.
Use other people's insecurities for your gain. Cleopatra Julius సీజర్ని ఆకర్షించుకోవడానికి జూలియస్ సీజర్తో మాట్లాడే సమయంలో ఎక్కువగా తన పూర్వీకుడైన అలెగ్జాండర్ the great గురించి, తన శక్తి సామర్థ్యాల గురించి, తన తెలివితేటల గురించి మాట్లాడేది. దీనివల్ల జూలియస్ సీజర్కి కొంచెం కాలేది. ఎందుకంటే జూలియస్ సీజర్ కూడా మిలిటరీ జీనియస్. అయితే తాను అలెగ్జాండర్ గురించి మాట్లాడుతున్నప్పుడల్లా తాను ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అయ్యి తానేమిటో క్లియోపాత్రకి ప్రూవ్ చేసుకోవాలన్నట్టు పనులు చేసేవాడు, మాట్లాడేవాడు. అలా వాళ్ళిద్దరి మధ్యన బాండ్ చాలా స్ట్రాంగ్గా మారింది. జీవితంలో సూపర్ సాటిస్ఫైడ్గా అన్ని రకాలుగా సుఖంగా ఉన్నవాడిని ఆకర్షించడం కష్టం. సో రాబర్ట్ గ్రీన్ ఏమంటారంటే, ఎంత సాటిస్ఫైడ్ మనిషి అయినా సరే వాడికి ఒక సెల్ఫ్ డౌట్ అనేది ఉంటుంది. ఆ సెల్ఫ్ డౌట్ని పట్టుకుని ఎవరైనా సరే అప్పర్ హ్యాండ్ సాధించవచ్చని చెప్తున్నారు. మనం ఒకరితో ప్రేమలో పడితే మనం కొంత ఓపెన్ అవుతాం, మన మైనస్లు ప్లస్లు అన్నీ మాట్లాడుకుంటాం. కానీ తర్వాత ఆ రిలేషన్ మన కంట్రోల్లో ఉండాలంటే వాళ్ళ ఇన్సెక్యూరిటీస్ని లైట్గా టచ్ చేస్తూ టీచ్ చేస్తూ ఉంటే మనం అప్పర్ హ్యాండ్లో ఉంటాం. ఈ టాక్టిక్ రిలేషన్షిప్లోనే కాదు, రాజకీయ నాయకులు కూడా వాడతారు. ఓటర్స్ యొక్క ఇన్సెక్యూరిటీని తీసుకుని అవతల వాళ్ళకి ఓటేస్తే ఇది జరుగుతుంది, అది జరుగుతుంది, మిమ్మల్ని ఇలా చేస్తారు అలా చేస్తారనే ఓటర్స్ ఇన్సెక్యూరిటీని వాడుకునే వాళ్ళు జనాల్ని ఓట్లుగా మార్చుకుంటారు. రిలేషన్షిప్లో ఈ సెడక్షన్ టాక్టిక్ వాడేటప్పుడు మనం కొంచెం కంట్రోల్డ్గా ఉండాలి. చెయ్యాలి కానీ కంప్లీట్గా అవతల వాళ్ళు వేస్ట్ అన్నట్టు చేయకూడదు. అప్పుడు మొదటికే మోసం వస్తుంది. సో ముందు మన ఇష్టాన్ని చూపించి వాళ్ళ వీక్నెస్ అండ్ ఇన్సెక్యూరిటీలు తీసుకుని చిన్న చిన్న కంపారిజన్లతో వాళ్ళని టచ్ చేయండి. వాళ్ళు ఇంకా మీకు ఆకర్షితులు అవుతారు. Use flattery to make them vulnerable. Larks అనే చిన్న పక్షులు ఉంటాయి. వాటిని పట్టుకోవడానికి హంటర్స్ ఏం చేస్తారంటే కొన్ని అద్దాలను పెడతారు. ఈ లార్క్స్ ఆ అద్దాల ముందుకు వచ్చి వాటి అందాన్ని అవే చూసుకుంటా, వాటి అందాన్ని అవే ఆస్వాదిస్తూ ఉండే సమయంలో వీళ్ళు వాటిని పుట్టుకుమని పట్టుకుంటారు. కింగ్ లూయిస్ పట్టాభిషేకం అయ్యాక తను ముందున్న కింగ్ చాలా దురలవాట్లకి, గ్యాంబ్లింగ్కి, చెడు తిరుగుళ్ళకి అలవాటు పడినవాడు. ఇప్పుడు ఈ కొత్త రాజు కూడా అలాంటి వాడే అని చాలామంది అనేవారు. దీంతో చాలా డౌట్ఫుల్గా ఉండేవాడు కింగ్ లూయిస్. తనని తాను ఎలా ప్రూవ్ చేసుకోవాలో తెలిసేది కాదు. అప్పుడు జియాన్ అని కోటలో పనిచేసే అమ్మాయి లూయిస్తో మాట్లాడి ఒక థియేటర్ కట్టించి ఆర్ట్స్ని ప్రమోట్ చేసి లూయిస్ని ఆర్ట్స్ సపోర్ట్ చేసే ఒక రాజులా ప్రమోట్ చేసింది. తన మీద తనకే ఒక నమ్మకాన్ని కలిగించింది. తాను అందరిలాగా చిన్నరాజు కాదని, తనకి ఎన్నో మంచి క్వాలిటీస్ ఉన్నాయని పదే పదే చెప్పి ఆకట్టుకుంది. దీనితో జియాన్ని పెళ్ళైన లూయిస్ తనతోనే ఉంచుకున్నాడు. ఇలా జియాన్ లూయిస్ని ఫ్లాటరీ చేసి రాజ్యంలోనే మోస్ట్ పవర్ఫుల్ పర్సన్గా మారింది. మనిషి ఎప్పుడైతే పొగడ్తలు వింటాడో తనకి తెలియకుండానే పొగిడిన వాళ్ళ దగ్గర తన ఇష్టాన్ని పెంచుకుంటాడు. ఎవరైనా వచ్చి మనం అందంగా ఉన్నాం, తెలివైన వాళ్ళం, నిన్ను మించిన వాడు లేడు అని అంటారో అప్పుడు మనకి డోపమైన్ హిట్ కలుగుతుంది, సెల్ఫ్ ఎస్టీమ్ పెరుగుతుంది అండ్ అలాంటి వాళ్ళ చుట్టూ తానే ఉండాలి అని అనిపిస్తుంది. అలా పొగడ్తలతో కూడా ఎవరినైనా మన వెంట తిప్పుకోవచ్చు. Keep them on edge.
మనం ప్లేన్గా ఉంటే మన మీద ఎవరికీ ఇంట్రెస్ట్ కలగదు. మనం ఎప్పుడైతే అన్ప్రెడిక్టబుల్గా ఉంటామో అప్పుడు మనల్ని ఇంకా బాగా ఇష్టపడతారు. ఒక మూవీలో కూడా మనం ఎక్స్పెక్ట్ చేయని ట్విస్ట్ వచ్చినప్పుడు ఆ మూవీ మనకి బాగా నచ్చుతుంది. మనల్ని ఎవరైతే ఒక ట్విస్ట్ లాగా హుక్ చేస్తారో వాళ్ళని మనం ఇంకా బాగా ఇష్టపడతాం. తెలియకుండా ఒక అట్రాక్షన్ బిల్డ్ చేసుకుంటాం. ఒక మనిషికి ఎడ్జ్ మీద ఉండడంలో ఒక థ్రిల్ ఉంటుంది. ఎప్పుడైనా ఒకరిని సర్ప్రైజ్ చేసి చూడండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. మీ పార్ట్నర్ని ఒక సర్ప్రైజ్ డిన్నర్కి తీసుకువెళ్తే ఎంత కోపంలో ఉన్నా కూడా అవన్నీ మర్చిపోతారు. క్లియోపాత్ర కూడా జూలియస్ సీజర్ని ఆకట్టుకోవడానికి రకరకాల పెర్ఫ్యూమ్స్ వాడేది, కలిసిన ప్రతిసారి డిఫరెంట్ డ్రెస్సెస్ ఇలా చేసేది. దీనివల్ల జూలియస్ సీజర్కి క్లియోపాత్ర మీద ఇంట్రెస్ట్ పెరగడమే కానీ తగ్గడం అనేది ఎప్పుడూ జరగలేదు. సో మనం కూడా మనలోని ఆ సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ని దాచుకోవాలి, వాళ్ళకి అప్పుడప్పుడు చూపించాలి, అవతల వాళ్ళని మన మీద పూర్తి ఇంట్రెస్ట్లో ఉంచుకోవాలి. Action speaks louder than words. Napoleon Bonaparte sister అయిన పాలిన్ బోనపార్టే చాలామంది యువకులతో డేటింగ్ చేసేది. ఎవరితోనూ కూడా కొన్ని నెలలకు మించి రిలేషన్షిప్ మెయింటైన్ చేసేదే కాదు. అయితే ఒకసారి తనకి చాలా బలమైన పంటి నొప్పి రావడంతో జూల్స్ అనే డెంటిస్ట్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు అతను ఇది చాలా చిన్న విషయం, ఇలా నొప్పొస్తున్న దంతాన్ని తీసేయడమే అని చెప్తాడు. అప్పుడు పాలిన్ ఒప్పుకోదు. ముందు ఎవరి మీదైనా చేసి చూపించండి, ఆ తర్వాత నమ్ముతాను అని చెప్తుంది. అప్పుడు జూల్స్ ఇంకొక డెంటిస్ట్ని పిలిపించి తన సొంత పంటినే పాలిన్ ముందు తీసేయమని చెప్తాడు. అలాగే ఆ వేరే డెంటిస్ట్ చేస్తాడు. ఈ సెల్ఫ్లెస్ యాక్ట్ వల్ల పాలిన్ జూల్స్కి పడిపోతుంది, తననే పెళ్లి చేసుకుంటుంది. అంటే ఇప్పుడు మన పళ్ళు లాగించుకోవాలని ఆలోచించకండి, ఇంత సీన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ రాబర్ట్ గ్రీన్ ఉద్దేశం ఏంటంటే మనకి కావాల్సిన వాళ్ళు అప్పుడప్పుడు కొన్ని అవసరాల్లో ఉంటారు. ఆ సమయంలో మనం వెంటనే యాక్ట్ చేసి ఆ అవసరాన్ని గనక తీరిస్తే వాళ్ళు మనల్ని బాగా బలంగా ఇష్టపడతారు. మనం మాటలు చెప్పడం కంటే కూడా చేతలతో చూపిస్తే ఎవరైనా కూడా మన మీద గౌరవం పెంచుకుంటారు, చాలా వాల్యూ ఇస్తారు. Let your target talk. ఎవరినైనా సరే వాళ్ళ చైల్డ్హుడ్ మెమరీస్ గురించి అడిగినప్పుడు వాళ్ళు చాలా ఆనందంగా చెప్తారు. అండ్ ఇలా రిపీటెడ్గా వాళ్ళని వాటి గురించి అడుగుతూనే ఉంటే వాళ్ళు మీకు ఇంకా ఇంకా చెప్పడానికి ఇష్టపడతారు. స్లోగా మిమ్మల్ని ఇష్టపడడం మొదలు పెడతారు. Sigmund Freud, neurologist and psychoanalysis founder, తాను చాలామంది పేషెంట్స్తో మాట్లాడుతూ వాళ్ళకున్న సైకలాజికల్ ఇష్యూస్ని క్లియర్ చేసేవాడు. ఫ్రాయిడ్కున్న ఫీమేల్ పేషెంట్స్కి ఫ్రాయిడ్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళకున్న చైల్డ్హుడ్ మెమరీస్ని కలెక్ట్ చేసుకోవడంలో ఫ్రాయిడ్ ఎంతగానో హెల్ప్ చేసేవాడు. దీనితో వాళ్ళందరికీ ఫ్రాయిడ్ మీద ఒక స్ట్రాంగ్ ఎమోషనల్ బాండ్ ఏర్పడింది. మనకన్నా పెద్దవాళ్ళని చూడండి, వాళ్ళ యూత్ఫుల్ డేస్ గురించి చెప్తున్నప్పుడు చాలా ఆనందపడిపోతారు. అండ్ ఎవరైతే ఇదంతా ఓపిక్గా వింటారో వాళ్ళతో ఒక ఎమోషనల్ బాండ్ని ఏర్పరచుకుంటారు. సేమ్ ఇలాగే మనం ఎవరినైతే మనల్ని ఇష్టపడాలి అని అనుకుంటున్నామో వాళ్ళని వాళ్ళ చిన్నతనం గురించి అడగండి, వాళ్ళ మెమరీస్ అన్నిటినీ రీకాల్ చేసుకొనివ్వండి. ఇక్కడ మెయిన్ పాయింట్, వాళ్ళ మాటలు వినే ఓపిక మనకు ఉండాలి. కొన్నిసార్లు మంచి మెమరీస్ చెప్తారు, కొన్నిసార్లు వాళ్ళ చెడ్డ మెమరీస్ కూడా చెప్తారు. దేన్ని జడ్జ్ చేయకుండా వినాలి. అప్పుడు వాళ్ళకి మన మీద ఇష్టం మొదలవుతుంది. సో గుర్తుంచుకోండి, be a good listener. 3 big nos for seduction.
మనలో మనకి తెలియకుండానే కొన్ని అన్అట్రాక్టివ్ క్వాలిటీస్ ఉంటాయి. ఆ క్వాలిటీస్ని మనం ముందే తీసి పాడేస్తే చాలా మంచిది. రాబర్ట్ గ్రీన్ ఏమంటారంటే, ముఖ్యంగా ఈ 3 క్వాలిటీస్ ఉంటే మాత్రం మనం ఎవరిని ఆకర్షించలేము అంటున్నాడు. అందులో మొదటి క్వాలిటీ బీయింగ్ అన్జెనరస్. బాగా పిసినారితనం అనేది ఎవరికి నచ్చదు. ఎవరికి ఏమీ ఇవ్వలేని వాడు ఎమోషనల్గా కూడా ఏమీ ఇవ్వలేడు అని అవతల వాళ్ళు అనుకుంటారు. సో మీరు ఒకసారి సెల్ఫ్ చెక్ చేసుకోండి. అవతల వాళ్ళకి ఏమైనా ఇవ్వాల్సిన పరిస్థితిలో ఉన్నప్పుడు వెనకాడకండి, ఎంతో కొంత ఇవ్వండి. అంతేగాని ఇవ్వకుండా ఉంటే అవతల వాళ్ళకి నచ్చదు. Second unattractive quality humourlessness. Humour అంటే హాస్యం. ఎవరికైతే ఈ హ్యూమర్ అనే స్కిల్ ఉండదో వాళ్ళు చాలా అన్అట్రాక్టివ్గా ఉంటారు. మనం జోక్స్ వేయకుండా ఉన్నప్పుడు అవతల వాళ్ళకి రిజిడ్లాగా కనిపిస్తాం. అంటే వీడు జోక్స్ వేసినా తీసుకోలేడు, చాలా సెన్సిటివ్గా ఉంటాడని అనుకుంటారు. అండ్ అలాంటి వాళ్ళని ఎక్కువ మంది ఇష్టపడరు. Third unattractive quality not being attentive. అవతల వాళ్ళు చెప్పేది వింటున్నట్టు ఒకసారి యాక్ట్ చేయొచ్చు, కానీ ప్రతిసారి చేయలేం. అండ్ ఎవరైతే ఇలా ఎక్కువగా అటెంటివ్గా ఉండరో స్లోగా అవతల వాళ్ళకి వీళ్ళ మీద ఇష్టం పోతుంది. వాళ్ళు మన మీద ఫ్రస్ట్రేట్ అవ్వడం మొదలు పెడతారు. సో అటెంటివ్గా ఉండకపోవడం మీ క్వాలిటీస్లో ఉంటే ఇప్పుడే మార్చుకోండి. సో ఇవి ఈ 8 points the art of seduction అనే పుస్తకంలో నుంచి మనం తీసుకుని మాట్లాడుకున్నాం. అయితే 8 పాయింట్స్ని ఒకసారి త్వరగా రివైజ్ చేసి ఈ వీడియో ముగించేద్దాం. ముందుగా don't be over eager. ఎప్పుడు కూడా మన ఇష్టాన్ని ఒకేసారి మొత్తం చూపించకూడదు. కొంచెం కొంచెం వాళ్ళకి అర్థమయ్యేలాగా వాళ్ళని ఆకర్షించాలి. Next, don't be an easy conquest. మన ఇష్టాన్ని చూపించిన తర్వాత ఎప్పుడూ వాళ్ళకి అవైలబుల్గా ఉంటే వాళ్ళు మనల్ని తక్కువ అంచనా వేసే ఛాన్స్ ఉంది. సో కొన్నిసార్లు అవైలబుల్గా ఉంటూ కొన్నిసార్లు మనల్ని మనం బిజీ చేసుకుంటూ ఉండాలి. Use other people's insecurities for your gain. ఎవరైనా మనల్ని బాగా ఇష్టపడినప్పుడు కొంచెం వాళ్ళలోని ఇన్సెక్యూరిటీస్ని టచ్ చేసేలా వేరే వాళ్ళతో కంపేర్ చేస్తూ పొగట్టడం లాంటివి చేస్తే వాళ్ళు ఇంకా మనల్ని ఇంప్రెస్ చేయాలని కష్టపడతారు. Use flattery to make them vulnerable. అప్పుడప్పుడు వాళ్ళలోని మంచి క్వాలిటీస్ని పొగుడుతూ ఉండడం వల్ల కూడా వాళ్ళకి సెల్ఫ్ ఎస్టీమ్ పెరిగి మీతో ఇంకా ఎక్కువ టైం గడపాలని చూస్తారు. Keep them on edge. మనల్ని ఇష్టపడే వాళ్ళని బాగా ఆకర్షించుకోవాలంటే కొన్నిసార్లు కొత్తగా కనపడాలి, మనలోని కొత్త కోణాన్ని చూపిస్తూ ఉండాలి. Action speaks louder than words. వాళ్ళకి ఎంతసేపు కబుర్లు చెప్పడం మాత్రమే కాదు, అవసరం వచ్చినప్పుడు యాక్షన్లో కూడా చూపిస్తే వాళ్ళు మనల్ని బాగా ఇష్టపడతారు. Let your target talk. ఎప్పుడైనా కూడా అవతల వాళ్ళ మెమరీస్ని షేర్ చేసుకునివ్వండి. దానితో వాళ్ళు మీతో ఒక ఎమోషనల్ బాండ్ని ఏర్పరచుకుంటారు. 3 big nos for seduction. పిసినారితనం చూపించకండి, జోక్స్ వేయకుండా రిజిడ్గా ఉండకండి, వాళ్ళ మీద ధ్యాస లేకుండా ఉండకండి. ఇలా ఉంటే వాళ్ళకి మన మీద ఫాస్ట్గా చిరాకు వచ్చేస్తుంది. సో ఈ 3 క్వాలిటీస్ని ముందే తప్పించండి. సో మీకు గనక ఈ పాయింట్స్ నచ్చితే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. నేను ఈ పుస్తకంలోని ఇంకా మంచి స్టోరీస్ అండ్ పాయింట్స్తో ఇంకొక వీడియో చేస్తాను. Thank you so much for watching our videos. Jai Hind.